ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం. సిరిసిల్ల జేఎన్టీయూ ముందు విద్యార్థుల ధర్నా. కాలేజీ మొత్తం 8 తరగతులు మాత్రమే ఉన్నాయని, ప్రాక్టికల్ కోసం కొండగట్టు జేఎన్టీయూకు వెళ్లాల్సి వస్తుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. టెంపరరీ క్యాంపస్ ఇచ్చారని, నిత్యం హాస్టల్ నుండి కాలేజీ రావడానికి 2 కిలోమీటర్లు నడవాల్సి వస్తుందని, తమకు పర్మనెంట్ క్యాంపస్ ఇచ్చి ప్రాక్టికల్ తమ క్యాంపస్లోనే నిర్వహించాలని విద్యార్థులు రోడ్డుపై బైఠాయించడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.
కాలేజ్ స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది సార్. మాకు క్యాంపస్ ఇవ్వలేదు. ఇక్కడ టెంపరీ ఉండమని ఇచ్చారు. మొన్న డిగ్రీ వాళ్ళు లాక్ వేసిర్రు. మాకు సంబంధించిన కరెక్ట్ ల్యాబ్స్ లేవు. ల్యాబ్స్ కోసం కొండగట్టుకు వెళ్ళాల్సి వస్తుంది. ల్యాబ్స్ లేవు, ఫ్యాకల్టీ సరిగ్గా లేరు, క్లాసెస్.
మీరు ధర్నా ఎందుకు చేస్తారు? మీరు ధర్నా ఎందుకు చేస్తారు?
క్యాంపస్ కావాలి, ఫండ్స్ రిలీజ్ కావాలి క్యాంపస్. రూమ్స్ లేవు కరెక్ట్గా.
ఒక క్లాస్ కంటే ఒక రూమ్ అంటూ ఏది లేదు సార్. ల్యాబ్స్ కూడా లేవు. మాకు ల్యాబ్స్ ఇంకా జరగట్లేదు, ఫీల్డ్లోకి వెళ్తలేము. ఇప్పుడు మేము ల్యాబ్స్ చేసుకోవాలంటే బీటెక్ అనేది మాకు నెక్స్ట్ స్టెప్ చదువుకోవడానికి.
మేము వచ్చిన నుంచి
ప్రభుత్వం
అసలు ఏం బేసిక్.